Hi hello welcome back to our channel. ఈరోజు మనం సులభంగా తక్కువ సమయంలో రుచికరమైన నిమ్మకాయ పులిహోర, అలాగే పండుగల ప్రత్యేక వంటకం మధురమైన పరమాన్నం, తీపి రుచితో ఉండే ఈ ఆంధ్ర సాంప్రదాయ వంటకాన్ని చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు నచ్చే విధంగా మన వంటగదిలోనే సులభంగా తయారు చేసుకుందాం. వచ్చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మనం ముందైతే నిమ్మకాయ పులిహోరను ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక బాణీలోని రైస్ తీసుకుని దాన్ని మంచిగా 2 టైమ్స్ వాష్ చేసుకుని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకుని దానిలో సాల్ట్ సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. అలాగే పొడి పొడిగా ఉండటానికి కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. రైస్ అనేది ఒక 80% కుక్ అయిన తర్వాత కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోండి. రైస్ అనేది ఒక 98% కుక్ అయిన తర్వాత చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా కుక్ అయిన తర్వాత వాటర్ని స్ట్రైన్ చేసుకోండి. వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒక ప్లేట్ కానీ లేదంటే వెడల్పాటి కళాయిని కానీ పెట్టుకుని ఆ బాయిల్ అయిన రైస్ను అందులో వేసుకోండి. అలా వేడిగా ఉండేటప్పుడే పచ్చిమిర్చి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఆ రైస్తో రెండింటిని కవర్ చేయండి. రైస్ అనేది వేడిగా ఉంది కదా, అలా కవర్ చేయడం వల్ల ఆ రైస్ వేడికి పచ్చిమిర్చి కరివేపాకు అనేది మంచిగా మగ్గి ఆ రైస్కి కారం మంచిగా పడుతుంది. తర్వాత రైస్ అనేది ముద్దగా అవ్వకుండా కొంచెం పొడి పొడిగా ఉండటం కోసం లైట్గా 2 స్పూన్లు లేదా 3 స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకుని కలుపుకోండి. ఇలా ఆయిల్ వేసి కలుపుకోవడం వల్ల బాయిల్ చేశాక కూడా రైస్ విడివిడిగా ఉంటుంది. మీరు చింతపండుతో పులిహోర చేసినట్టయితే చింతపండు బాయిల్ చేస్తాం కదా, ఆ టైంలోనే పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుని మంచిగా బాయిల్ అయిన తర్వాత దించుకుని రైస్లో వేసుకుని కలుపుకోండి. నేను చింతపండు పులిహోర చేయట్లేదు కాబట్టి రైస్ వేడిగా ఉండేటప్పుడే పచ్చిమిర్చి కరివేపాకును వేసుకుని మంచిగా కలుపుకున్నాను. రైస్ని కలుపుకున్న తర్వాత 2 నిమ్మకాయలను తీసుకుని మంచిగా పిండుకుని దానిలో ఉన్న పిక్కలను తీసేసి ఇప్పుడు ఈ రైస్లో వేసుకోండి. నేను చేసే క్వాంటిటీకి 2 నిమ్మకాయలు సరిపోతాయి. నిమ్మకాయలు అనేవి కొంచెం పెద్ద సైజులో తీసుకుంటే సరిపోతుంది. అలాగే మీరు మీ క్వాంటిటీ బట్టి మీరు ఎంత తింటారో పులుపు చూసుకుని దాన్ని బట్టి నిమ్మకాయలను తీసుకోండి. ఈ క్వాంటిటీ మంచిగా ముగ్గురికైతే సరిపోతుంది. నిమ్మకాయ వేసుకున్న తర్వాత పులుపంతా రైస్కు పట్టేలా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. నిమ్మకాయ పులిహోర పోపు కోసం ఒక కడాయి పెట్టుకుని 4 గరిటెల ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. దానిలో 4 స్పూన్ల శనగపప్పు, 4 స్పూన్ల పల్లీలు, అలాగే కొంచెం జీడిపప్పును యాడ్ చేసుకోండి. ఈ మూడింటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత 2 ఎండుమిర్చి, అలాగే ఆవాలు, జీరాని వేసుకుని మొత్తం ఫ్రై చేసుకోండి. తరువాత కొంచెం కొబ్బరి పొడిని కూడా వేసుకోండి. కొంచెం అంటే 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి.
నువ్వుల పొడి ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే లేదు. అలాగే కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. జీడిపప్పు అది మరీ నల్లగా అయ్యేంత వరకు ఉంచకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారా, జీడిపప్పు పల్లీలు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా నిమ్మకాయ పులిహోర, అందులోని ఈ పోపులన్నీ వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మరీ డార్క్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవద్దు, అవి కొంచెం చల్లారగానే కొంచెం డార్క్ కలర్లోనే ఉంటాయి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుని సాల్ట్ చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మీకు ఎంత కావాలో అంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడే వేడిగా ఉండేటప్పుడే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. చూసారా, నిమ్మకాయ పులిహోర అనేది ఎంత సింపుల్గా తయారయ్యిందో. మూడే మూడు స్టెప్పుల్లో నిమ్మకాయ పులిహోర చేసుకోవచ్చు. రైస్ బాయిల్ చేసుకున్నాం, అలాగే నిమ్మకాయ వేసుకున్నాం, అలాగే పోపు వేసుకున్నాం, అంతే. మీకు హడావిడిగా ఉండే టైంలో ఇలాంటి నిమ్మకాయ పులిహోరను చేసుకుంటే చాలా తక్కువ టైంలో అయిపోతుంది. అలాగే మీకు టైం కూడా సేవ్ అవుతుంది. అలాగే టేస్ట్ విషయానికి వస్తే నిమ్మకాయ పులిహోర అనేది చింతపండు పులిహోరకి ఏమాత్రం తక్కువ కాకుండా టేస్ట్ అంత బాగుంటుంది. వినాయక పూజకి, వరలక్ష్మి పూజకి నైవేద్యంగా పెట్టుకోవటానికి అలాగే చాలా త్వరగా అయిపోయే నైవేద్యం కూడా. 3 స్టెప్స్లో నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. కానీ ఇంకొక ప్రసాదం ఉంది కదా పరమాన్నం, మనం దాన్ని ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం బెల్లం పరమాన్నం చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసుకుని దానిలో ఒక గిన్నె పెట్టుకుని 3 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ అనేది లైట్గా హీట్ అయిన తర్వాత ఒక గ్లాస్ రైస్ని 2 టైమ్స్ మంచిగా వాష్ చేసుకుని ఆ వాటర్లో వేసుకోండి. ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాసులు వాటర్ని తీసుకుని బాయిల్ చేసుకోండి. ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటారో అదే గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకోవటం వల్ల పరమాన్నం తయారైన తర్వాత ముద్దగా అయిపోకుండా కొంచెం పలచగా ఉంటుంది. రైస్లోని వాటర్ అంతా ఇంకిపోయి రైస్ అనేది కుతకుతలాడుతున్న సౌండ్ వచ్చేటప్పుడు మనం బెల్లం సన్నగా తరుక్కుని, ముక్కలుగా లేకుండా సన్నగా తరుక్కోండి. ఆ బెల్లాన్ని రైస్లో వేసుకుని కలుపుకోండి. బెల్లం అనేది రైస్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఎలా కుక్ చేసుకోవాలంటే బెల్లం ఉండలు లేకుండా రైస్లో మొత్తం కలిసిపోయేంత వరకు కుక్ చేసుకోండి. బెల్లం కరిగి రైస్లో కలిసిపోవటానికి 10 నిమిషాలైనా పడుతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత 2 గ్లాసులు హీట్ చేసిన పాలుని వేసుకోండి. ఒక గ్లాస్ రైస్కి స్టార్టింగ్లో 3 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకున్నాం. అలాగే ఇప్పుడు 2 గ్లాసులు పాలుని యాడ్ చేసుకోండి. పాలను వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. పాలు కూడా మంచిగా రైస్లో కలిసిపోయిన తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. తరువాత ఒక చిన్న కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని అందులో జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు ఫ్రై చేసుకోండి. జీడిపప్పు, కిస్మిస్ లైట్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మనం అన్నంలో వేసుకోండి. వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. అంతే, వేడివేడిగా పరమాన్నం కూడా తయారయ్యింది. చేసుకోవటానికి 10 నిమిషాలు కూడా టైం పట్టని ఈ పరమాన్నాన్ని నైవేద్యం కింద మీరు ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెళ్ళే ముందు ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.